Mini ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగులకు అవసరమైన ఒక ముఖ్యమైన అప్డేట్తో ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. ఉద్యోగులు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్న బదిలీల ప్రక్రియకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటానికి రంగం సిద్ధం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ నెల 20వ తేదీన జరగనున్న క్యాబినెట్ భేటీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇతర మంత్రివర్గ సహచరులతో చర్చించి ఉద్యోగుల బదిలీలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ మేరకు రాష్ట్ర సచివాలయంలో ప్రత్యేకంగా క్యాబినెట్ సంబంధించిన అజెండా అంశాల్లో ఉద్యోగుల బదిలీ అంశాన్ని కూడా చేర్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఎన్నో రోజులుగా అనేక ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగులు బదిలీల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ, వ్యవసాయ శాఖ అనుబంధ శాఖల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అసలు బదిలీలు జరగలేదు. సీజను మధ్యలో ఉందన్న కారణంగా వ్యవసాయ శాఖకు సంబంధించి బదిలీలను ప్రభుత్వం చేపట్టకపోవడంతో ఆయా శాఖలకు చెందిన ఉద్యోగులందరూ కూడా ఎన్నో రోజులుగా ఒకే స్థలంలో పనిచేస్తూ, కొంతమంది అప్రాధాన్యకరమైన ప్రాంతాల్లో లేదా కేంద్రాల్లో పనిచేస్తూ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారంతా కూడా బదిలీల కోసమని ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ నెల 20వ తేదీన జరగనున్న ప్రత్యేకమైన క్యాబినెట్ భేటీలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటానికి రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. గతంలో మాదిరిగానే ఉద్యోగుల బదిలీ ప్రక్రియలో ప్రభుత్వం ఏ విధానాలైతే అవలంబించిందో అదే విధానాలను అవలంబించడానికి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ ప్రక్రియను కూడా మే 20వ తేదీ కల్లా సంపూర్తి చేయాలని చెప్పి ఉన్నతాధికారులు జిల్లా అధికారులకు తాజాగా ఆదేశాలు పంపించినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మే 20వ తేదీన ఉద్యోగుల బదిలీలకు సంబంధించి పూర్తిగా ప్రభుత్వం ఒక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది.